తిరుమల తిరుపతి దేవస్థానం మార్కెటింగ్ విభాగం ద్వారా చేపట్టిన సరుకుల కొనుగోళ్లలో భారీగా అవినీతి జరిగిందని, దీనిపై ఏసీబీతో విచారణ జరిపించనున్నట్లు ధర్మకర్తల మండలి చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. ఈ ఏడాది వైకుంఠ ద్వార దర్శనం యథావిధిగా 10 రోజులు కొనసాగుతుందన్నారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో బోర్డు సమావేశం బిఆర్ నాయుడు అధ్యక్షతన నిర్వహించారు. ఈవో అనిల్ కుమార్ సింఘాల్, అదనపు ఈవో వెంకయ్య చౌదరి, సభ్యులు పాల్గొన్నారు. 103 అంశాలపై చర్చించారు. నవంబర్ 17 నుంచి 25 వరకు జరగనున్న శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల బుక్లెట్ను ఆవిష్కరించారు. సమావేశం తీర్మానాలను చైర్మన్, ఈవో విలేకరులకు వివరించారు. టీటీడీ ప్రొక్యూర్మెంట్ విభాగంలో వైకాపా ప్రభుత్వం నుంచి కొనసాగుతున్న కొందరు మార్కెటింగ్ కొనుగోలు కమిటీ ఉద్యోగులు భారీగా అవినీతికి పాల్పడుతున్నట్లు గుర్తించామన్నారు. ఉదాహరణకు 350 రూపాయలు విలువ చేసే సాలువాను 1334 రూపాయలు కొన్నట్లు రాశారు. ఇలా సుమారు 50 కోట్ల అవినీతి జరిగింది. ఈ విభాగం సిబ్బందిపై ఏసీబీతో విచారణ జరిపిస్తామని తెలిపారు. ఈ ఏడాది వైకుంఠ ద్వార దర్శనం యథావిధిగా 10 రోజుల పాటు కొనసాగుతుందని, దీనికి దర్శన టోకెన్ల జారీ ఆన్లైన్లోనా ఆఫ్లైన్లోనా అన్నది 10 రోజుల్లో తెలియజేస్తామని చెప్పారు.
10 రోజులు ఏ విధంగా నిర్వహించాలి అనే దాని మీద కూడా ఒక ఎక్స్పర్ట్స్ కమిటీని వేస్తున్నాము. లోకల్గా కూడా ఉన్నటువంటి కొన్ని ఆర్గనైజేషన్ వాళ్ళని కూడా సలహాలు తీసుకొని గతంలో జరిగినటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా బేరీ చేసుకొని ఇంకా అట్లాంటివి పునరావృతం కాకుండా మనం చర్యలు తీసుకోవాలనేది నిర్ణయం తీసుకున్నాం.
సీఎం గారే చెప్పారు కదా సార్, 2 రోజులు కుదిస్తాము అనేసి అప్పుడు జరిగిన సంఘటనల నేపథ్యంలో.
ఆ రోజు సీఎం గారు అన్నమాట వాస్తవం. తర్వాత ఎక్కువ మంది దర్శనం చేసుకుంటే బాగుంటుంది కదా అనేటువంటి పాయింట్లో వాళ్ళు మాకు క్లియర్గా ఆదేశాలు ఇచ్చారు. 10 రోజులు పెట్టండి, సుమారు 7 లక్షల మంది దర్శనం చేసుకుంటారు కదా అనేటువంటి పాయింట్ వచ్చింది.
టోకెన్ల జారీ ప్రక్రియలో ఏదైనా మార్పులు ఏమైనా ఉంటాయా సార్?
అండి
టోకెన్ల జారీ ఆ టైంలో 10 రోజులు సంబంధించిన టోకెన్లు జారీ
అవి యాజ్ యూజువల్గా ఉంటాయండి. దాన్ని ఎట్లా స్ట్రీమ్ చేయాలనే దాని మీద కమిటీ వేస్తాం. ఇంకా టైం ఉంది కదా 2 ఏళ్ళు.
ఇప్పుడంటే దీంట్లో గత 3 సంవత్సరాల నుంచి ఆ ప్రక్రియ జరుగుతూ ఉంది. అయితే గత సంవత్సరము కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. ఆ ఇన్సిడెంట్స్ దృష్ట్యా అంటే అటువంటివి మళ్ళీ జరగకుండా ఉండాలి. అది లాస్ట్ టైం కూడా ఆనరబుల్ సీఎం గారు సమీక్షించేటప్పుడు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్. కాబట్టి ఏదైతే తిరుపతిలో కౌంటర్స్ పెట్టి టోకెన్ ఇచ్చే విధానం ఉండిందో అది సరైనటువంటి విధానం కాదు. అంటే మనం టెక్నాలజీ బాగా ఉపయోగించేటువంటి అవకాశం ఉంది.
కాబట్టి టోకన్స్ ఏ విధంగా ఇవ్వాలి అంటే 10 రోజులు నిర్వహిస్తున్నప్పుడు దాదాపు 7 లక్షల మంది వరకు దర్శనం చేసుకునే అవకాశం ఉంది వైకుంఠ ద్వార దర్శనం. కాబట్టి ఆ టోకన్స్ ఏ పద్ధతిలో ఇవ్వాలి, ఆన్లైన్ విధానం ఎట్లా ఉండాలి, తిరుమల విధానం ఏ విధంగా ఉండాలి, ఎంతమందికి ఏ విధంగా టోకన్స్ జారీ చేయాలి, అంతా కూడా పారదర్శకంగా ఉండాలి. ట్రాన్స్పరెంట్ మెకానిజంలో టోకన్స్ ఇచ్చే విధానం ఉండాలి. అది ముఖ్యమైనటువంటి నిర్ణయం. అంటే ఆ ట్రాన్స్పరెంట్ విధానము పబ్లిక్ భక్తులకి ఇబ్బంది లేకుండా ఏ విధంగా చేస్తే బాగుంటుంది, దాని మీద ఒక బోర్డు మెంబర్ సబ్ కమిటీ అందరితో సలహాలు సూచనలు తీసుకొని ఇంకొక వారం 10 రోజుల్లో ఆ విధి విధానాలు ఖరారు చేశాక ఆ టోకెన్ జారీ చేసేటువంటి ప్రక్రియను ప్రారంభిస్తాము. ముఖ్యంగా అంటే తిరుపతిలో ఎక్కువసేపు వేచి ఉండి వాళ్ళు తొందరపడి అంటే ముందుగానే టోకన్ క్యూలో ఉంటేనే టోకన్ దొరుకుతాయి, లేకపోతే టోకన్ దొరకపోవచ్చు, అటువంటి వల్ల ఈ లేనిపోయి ఏదైతే స్టాంపీడ్ జరిగేటువంటి పరిస్థితి ఉందో అట్లా కాకుండా సో ఆ తిరుపతిలో టోకెన్ ఇచ్చే విధానం అది సరైనటువంటి విధానం కాదు అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి ఏ విధంగా టోకెన్ ఇస్తే పారదర్శకంగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది, స్మూత్గా టోకెన్ జారీ చేసే ప్రక్రియ చేసుకోవచ్చు, టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, దాని మీద ఒక వచ్చే వారం 10 రోజుల్లో బాగా ఆలోచించుకొని అన్ని ఆప్షన్స్ తీసుకొని ఆన్లైన్ ఆఫ్లైన్ ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుంటా తిరుమల ఆన్లైన్ ఇవన్నీ కూడా దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.